ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నా వీడియోకి లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. ఇది వసంత పంచమి పూజా విధానం వీడియో అండి. అందరూ కూడా చూడండి, స్కిప్ చేయకుండా దయచేసి. ఇందులో ఉన్నవన్నీ జాగ్రత్తగా తెలుసుకోండి. విద్యార్థి విద్యార్థులకు I request you all అండి. అందరికీ కూడా ఈ పూజా విధానం అయితే అందరూ కూడా తెలుసుకోవాలి. మిగతా వారికి షేర్ చేయండి అండి. ప్రతి సంవత్సరము మాఘమాసంలో శుక్లపక్ష ఐదవ రోజు వసంత పంచమి జరుపుకుంటాం. ఈసారి వసంత పంచమి ఫిబ్రవరి రెండున మనకి రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. విద్యా హక్కు జ్ఞానానికి దేవత అయినటువంటి సరస్వతీదేవిని ఆ రోజు ఆరాధించడం వలన విశేష ఫలితాలని పొందవచ్చు. వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజించడం వలన సరస్వతీదేవి కటాక్షము కలుగుతుంది. అందుకని విద్యార్థులు ఖచ్చితంగా ఆ రోజు సరస్వతీదేవిని ప్రార్థిస్తారు. పంచాంగ ప్రకారము మాఘమాసంలో శుక్లపక్షంలోని పంచమి తిథి ఫిబ్రవరి రెండు ఉదయము తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకైతే ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఫిబ్రవరి మూడున ఉదయము ఆరు గంటల యాభై రెండు గంటలకైతే ముగిస్తుందండి. అటువంటి పరిస్థితిలో వసంత పంచమి రెండున ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రోజుల్లో మనము ఆ రోజు రెండో తారీఖే చేసుకోవాలండి. సరస్వతి పూజ సమయం వచ్చేసి వసంత పంచమి రోజు ఖచ్చితంగా ఈ సమయానికి పూజ అయితే చేసుకోవాలండి. ఏడు గంటల తొమ్మిది నుండి మధ్యాహ్నము పన్నెండున్నర వరకైతే పూజ కానిచ్చేయాలండి. ఇలా మాఘ శుద్ధ పంచమి అని శ్రీ పంచమి అని కూడా అంటారు. ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజు. సరస్వతీదేవి మూలా నక్షత్రంలో జన్మించారు. అందుకే వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే జనవంతులవుతారని, విద్యావంతులవుతారని పండితులు చెప్తున్నారు. ఈరోజు పిల్లల విద్యాభ్యాసానికి ప్రారంభమైన అక్షరాభ్యాసం చేస్తే చాలా బాగుంటుందని చేస్తారు. అందుకే అందరూ సరస్వతి పూజ చేసుకుంటే ఆమె దీవెనలు మనకెంతగానో ఉపయోగపడతాయి. అందుకే అమ్మని ఒక్కసారి తలుచుకుంటే చాలు, మన మనస్సు ఎంతో పులకరించేస్తుంది. అమ్మకి ఉన్న సహస్రనామాలలో అత్యున్నతమైన ద్వాదశ నామాలు ఒక్కసారి తెలుసుకుందామండి. ఓం భారతీ నమః, ఓం సరస్వతీ నమః, ఓం శారదా నమః, ఓం హంసవాహిని నమః, ఓం జగతీఖ్యాతా నమః, ఓం వాగ్వీశ్వరాయ నమః, ఓం కౌమారీ నమః, ఓం బ్రహ్మచారిణీ నమః, ఓం బుద్ధిదాతీ నమః, ఓం వరదాయిని నమః, ఓం క్లుప్త్రఘటాయ నమః, ఓం భువనేశ్వరీ నమః. చదువుల తల్లి ద్వాదశ నామాలు తెలుసుకున్నారు కదా, ఇక పూజ విధానం కూడా తెలుసుకుందాం. వసంత పంచమి రోజున పాత్రకాలంలో అంటే పొద్దున్నే నిద్ర లేచి స్నానం ఆచరించి తెల్లారి వస్ తెల్లని వస్త్రాలైతే కట్టుకోవాలండి. గంధము ధరించి ముందుగా ఒక్క ప్రదేశము బాగా శుభ్రం చేసి అక్కడ పద్మము, శంఖము, చక్రము వేసి పీట మీద సరస్వతీదేవిని ప్రతిమను కానీ ఫోటోను కానీ ఉంచి ముందుగా గణపతిని పూజ చేసి తర్వాత అమ్మవారి ఫోటో ముందు మనము దీపారాధన అయితే చేసుకోవాలి. ప్రమిదల్లో నెయ్యి కానీ లేకపోతే ఆముదం నూనెతో కూడా వెలిగించవచ్చు.
ఒత్తి వేసి పెట్టి దీపం అయితే వెలిగించాలి. కొత్త పుస్తకాలు, పెన్నులు, ఇంకోటి పెన్సిల్స్, పిల్లలకి ఇష్టమైన పలకలు ఇవి తల్లిని ఆరాధించి తెల్లని కమలాలతో లేదా ఏమైనా తెల్లని పుష్పాలతో, పచ్చని పుష్పాలతో మన మాల కూడా వెయ్యాలండి. సుగంధ ద్రవ్యాలను రంగరించాలి. అమ్మవారికి గంధము సమర్పించాలి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏమిటంటే నూకలు లేకుండా అన్నంతో చేసిన క్షీరాన్నము, తెల్లని నువ్వులతో చేసిన ఉండ్రాళ్ళు, ఆవు పాలు, ఆవు పెరుగుతో చేసిన పెరుగన్నము, ఆవు నెయ్యి వేసి లేకపోతే ఇలా ఇందులో ఏదైనా మీ శక్తి కొలది అమ్మవారికి నైవేద్యము సమర్పించాలి. బెల్లం పరమాన్నమైనా సమర్పించుకోవచ్చు. మీకు శక్తి ఉంటే తెల్లని వస్త్రాలను సమర్పించి ఈ కింద మంత్రాలలో కనీసము ఏదో ఒక దాన్ని ఇరవై ఒక్క మార్లు చదువుకొని అమ్మవారికి హారతి ఇవ్వాలి. ముందు వినండి, తర్వాత పఠనం చేసి ఉచ్చారం చేసుకోండి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇది ఇరవై ఒక్క మార్లు చదువుకోవాలండి. విద్యాభ్యాసం, మతిమరుపు అన్నీ తొలగిపోతాయి. ఓం వాగ్వే చ విద్మహే బ్రహ్మపాత్యే చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అని ఇది కూడా ఇరవై ఒక్క మార్లు ఏదైనా దీంట్లో ఒక్క మంత్రమైతే పఠనం చేసుకోండి. వీలైతే ఓం సరస్వతి నమః అని సులువుగా ఉన్న మంత్రం కూడా మూడవదండి. ఇది ఇరవై ఒక్కసార్లు అయితే జపించండి. నూట ఎనిమిది మార్లు పిల్లలతో జపనం ఇలా చేయించాలండి. తప్పకుండా విద్యాభ్యాసంలో మతిమరుపు కూడా పోతుంది, విద్యాభ్యాసం మెరుగుపడుతుంది ప్రతి ఒక్క పిల్లలకి కూడా. ఇలా ఇరవై ఒక్క సార్లు చదువుకొని అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే చేసిన వారందరికీ తప్పనిసరిగా చదువు తల్లి సరస్వతి దీవెనలు ఉంటాయి. దీనితో పాటు మీకు మరో ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. పరీక్ష దగ్గరికి పడుతున్న తరుణంలో విద్యార్థులు చదువు పట్ల టెన్షన్ పడుతూ ఉంటారు. వీళ్ళు ఎలా చదువుతారు అని పెద్దలు కంగారు పడతారు. కనుక ఇటు పిల్లలు అటు పెద్దలు కూడా ప్రశాంతంగా ఉండి విద్యాభ్యాసం చేయాలని కోరుకుంటూ మా మాదో చిన్న నాదో చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా సెల్ ఫోన్స్, రింగ్ టోన్స్ హడావిడిలో పడి విద్యార్థులు విద్యార్థులందరూ కూడా తన సెల్ ఫోన్లు, రింగ్ టోన్స్ సరస్వతీదేవి ప్రార్థిస్తూ ఉన్నది పెట్టుకుంటే చాలా మంచి తేజస్సు, ఒక ఉత్సాహం చదువులో కలుగుతాయండి మనకైతే. I request you all అండి. అమ్మని తలుచుకోగానే మన దృష్టి చదువు మీదకి వెళ్తుంది. చదువు మనకి వినయాన్ని, ధర్మాన్ని, సుఖాన్ని ఇస్తుంది. అందుకే ఒక చిన్న సలహా అండి.
పంచమి నాడు సరస్వతీదేవి పూజ చేసుకొని ఈనాటి నుంచి కంటిన్యూగా మీ రింగ్ టోన్స్గా సరస్వతీదేవిని స్మరిస్తూ సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధుర్భవతు మే సదా అని మా మా రింగ్ టోను మన రింగ్ టోన్ ఇది మార్చుకుంటే అందరూ కూడా చదువు పట్ల చదువు మీద దృష్టి అయితే కలుగుతుందండి. దయచేసి I request you all, పిల్లలకి అందరూ పిల్లలకి ఇది అలవాటు చేయాలండి. మన రింగ్ టోన్స్ మార్చుకోవాలి మనమైతే.
ఈరోజు సరస్వతీమాత దర్శనమిచ్చి ఈ లోకానికి ఒక శబ్దాన్ని ఇచ్చిందని చెప్తారు. వసంత ఋతువు ప్రారంభంలో ఆహ్లాదకరమైన వాతావరణము ప్రారంభమవడంతో సానుకూల శక్తి ప్రవాహనం పెరుగుతుంది. అందుకే వసంత పంచమి రోజున ఇంట్లో తప్పనిసరిగా సరస్వతీదేవిని పూజించాలని పండితులు చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల పిల్లలు భవిష్యత్తులో మంచి పురోగతిని సాధిస్తారు. శారదాదేవి అనుగ్రహం వలన మనమందరము సమగ్ర జ్ఞానంతో ఎదుగుతామని పండితులు చెప్తున్నారు. గాయత్రిగా, సావిత్రిగా, పరాశక్తిగా శృతులు పేర్కొన్న సర్వ చైతన్య స్వరూపిణి శారదాదేవి. అందుకే వసంత పంచమి నాడు సర్వ సరస్వతీదేవిని పూజిస్తే జ్ఞానవంతులవుతారు నమ్మకం ఆనాది నుంచి ఈ ఆదిశంకరాచార్యులు పేర్కొన్నారు. పూర్వము యాకుదేది అన్న శ్లోక పఠనంతో పిల్లలు చదువు ప్రారంభమయ్యేది. ఎందుకంటే చదువుల తల్లి సరస్వతి. వాక్కు జ్ఞానాన్నే చదువుకి ఆమె ఆదిదేవత. వేదంలో కూడా సరస్వతి సూక్తులు ఉన్నాయి. ప్రాణాశక్తి జ్ఞానాశక్తి ఉపాసించే దేవతలను అభిహితమే నంది నందితమే దేవీతమే అని శృతి కీర్తించింది. అలాంటి సరస్వతీదేవిని ఆమె పుట్టిన రోజున మనం పూజించుకుంటే మన జన్మ ధన్యమవుతుంది. అర్చించే అవకాశం మనకు వసంత పంచమి శ్రీ పంచమి రూపంలో వచ్చింది. దీన్ని ఉపయోగించుకోండి, వినియోగించుకోండి, అందరూ జ్ఞానాన్ని పొందండి. జనవరి రెండో తారీఖున అందరూ కూడా సరస్వతీదేవి పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహంకి ప్రాప్తులు కండి. తప్పకుండా చదువుల్లో మన పిల్లల్ని ఉత్తీర్ణత చేయాలండి. ఈ జ్ఞానజ్యోతి పూజనైతే అందరూ కూడా చేసుకోండి. ఆ తల్లి దయ అందరి మీద ఉండాలని ఈ వీడియో అందజేస్తున్నాను. అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఉంటాను.